వాక్యమును తండ్రి అయ్యా ఇదిగో మా హృదయాలలో స్థిరపరిచి మమ్మను బాగుపరచమని, మాకు ఎదురయ్యేటువంటి లోకమందున్నటువంటి ప్రతి వ్యర్థమును కూడా, వ్యర్థమయ్యున్నటువంటి ప్రతి వాక్యమును కూడా, లోకమందున్నటువంటి ప్రతి వాక్యమును కూడా తండ్రి నీ పవిత్రమైనటువంటి వాక్యము చేత పరిశుద్ధుడా కొట్టివేసి మమ్మను నీ వాక్యము చేత అభిషేకించి నీ పరలోకపు శక్తి కలిగినటువంటి మన్నా చేత నింపి నీ మార్గంలో నీ శ్రేష్టమైనటువంటి సమాధానంలో నీ బిడలమైనటువంటి మమ్మల్ని అందరినీ స్థిరపరిచి ఈ పరిచర్యని పరలోకపు తండ్రి నలుదిక్కులా విస్తరింపచేసి దీవించమని ఆశీర్వదించమని మీ పాదముల వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మరొక జ్ఞాపకము చేసుకోనమని మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.